ఇలా మస్తు కనబడుతుంది చికెన్ కలర్ఫుల్గా.
కూర్చొని మెల్లగా గదిలక దిగు.
ఏయ్ ఏయ్ ఏ కిస్కా చార్జరు హమారా అనగానే వాడు ఇట్లా సెట్ అయింది, అర్థమైపోయింది దొంగ అని.
అరే గంత
అది ఏసీ అంటే మనకు చెద్దలు గిద్దలు ఇస్తారు కనుక అమ్మగా అన్నారు వీళ్ళు చలికి చిమ్మని చీకటి మళ్ళా.
అందరం ఒక్క
ఇగో అది అటు పోగానే ఇది
ఇవి మంచి పని చేసినాయి.
ఇది వస్తుంది. ఏ వద్దు వద్దు.
అగో చాలా పులుసు. ఇగో ఇగో ఆంటీ అద్దద్దు వేసారు
ఏమై
ఎక్కడి నుంచి వచ్చింది అదంతా?
పోయాకి ఇక
అద్దిగా అది
ఎక్కడి నుంచి వచ్చింది?
ఊరుతుంది చికెన్ లా.
ఊరుతుంది.
ఎందుకు ఎందుకు ఎక్స్పెరిమెంటా? దా ఇక్కడ చేస్తూ
నేస్తా కానీ కూర్చొని ఏం కాదు కానీ
ఒరిగేది ఉంది చూసినా, అది కావాలి. నిద్రపోతా ప్లీజ్.
ఏమైతుంది?
బాటిల్ పట్టుకోవాలి.
ఓకే.
పట్టుకుని చాలరా బాడీలో.
కోతులకు చెప్తాను.
కోతులకు ముక్కలు ముక్కలు చేస్తాను.
కోతులు తింటాయి అవి.
తింటాయి.
కోతుల కోసమే కొన్నారా? ఇరవై.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో అయితే మేము కాళేశ్వరం వెళ్ళామన్నట్టు. మా ఆయన వాళ్ళ మేనత్తయ్య అస్థికలు కలపడానికి గోదావరి నదిలో. ఈ కాళేశ్వరం గర్భగుడిలో అయితే రెండు లింగాలు ఉంటాయి అన్నట్టు. ఒకటి ముక్తీశ్వరుంది, ఒకటి కాళేశ్వరుంది. ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఇక్కడ వండుకోవడానికి ప్లేస్ ఉంది, కానీ మాకే చెట్లల్లో అయితే బాగుంటుంది అనేసి దారిలో మొత్తం అడవి అన్నట్టు అక్కడ ఆగి వంట చేసుకున్నాము. అట్లనే ఏ వంట చేసుకునేటప్పుడు అన్ని మాటలన్నీ అట్లనే ఉంచిన, అంటే న్యాచురల్గా ఉంటుందని ఏం కట్ చేయలేదు, వాయిస్ ఓవర్లు ఇవ్వలేదు. మీరు అడ్జస్ట్ కండి చూసి ఆ అల్లరి జోకులు గిట్లా అన్నీ మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. కోతులు అయితే ఫుల్ వచ్చినాయి అక్కడికి. అన్నం తింటా అంటే ఘోరంగా ఆగం చేసినాయి.
ఎట్లున్నాయి వెరైటీగా, కళ్ళు పైనకున్నాయి.
అదే మీది కలిసి చేపలంట. వీళ్ళు ఇందాక వీళ్ళు ఇందాక మాట్లాడుకున్నారు వీళ్ళు.
మీది కల్లా చేపల.
అది పాములా అంటే ఆయన ఏమన్నాడు, ఇంకొకటి కాదు అవి మీది కల చేపలు అనుకుంటా.
ఈ కాళేశ్వరం గురించి నాకు తెలిసింది కొద్దిగా చెప్తాను. దర్శించిన భక్తులందరికీ ముక్తీశ్వరుని అనుగ్రహం లభించటంతో యమధర్మరాజుకి పని లేకుండా పోయిందంట. అప్పుడు ఆ యముడు ఏ ముక్తీశ్వర స్వామి దగ్గరకు పోయి వేడుకోవడంతో శివుడు యముణ్ణి తన పక్కనే లింగ రూపంలో నిల్చోమన్నాడంట. శివుణ్ణి దర్శించుకున్న వాళ్ళు అతన్ని దర్శించుకోకపోతే మోక్షం లభించదని అన్నాడంట అప్పుడు శివుడు. అట్లాంటి వాళ్ళు కాలం దగ్గర పడుతున్నప్పుడు, అంటే వాళ్ళు ముసలోళ్ళై ఒకవేళ చావు బతుకులో ఉన్న వాళ్ళు డైరెక్ట్ నరకానికే తీసుకుపోమ్మని చెప్పాడంట శివుడు యమునితోని. అంతే, మేము ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అప్పటికే మధ్యాహ్నం అయింది, ఘోరంగా ఆకలి. ఇక బయలుదేరినాం మేము ఇక్కడ నుంచి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా మర్చిపోకుండా కొట్టండి. కానీ ఇక్కడ లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది.
అరే తీరా
జామాయిల చెట్లు అవంతా వీడియోస్ అయితే అక్కడక్కడ క్లిప్పింగ్స్ మిన్ను వీడియోగ్రఫీ చూపించిండు.
వాడిని చూసి
ఉన్నాయి మావాడు దరఖాస్తులు చెప్తాడు.
ఓ కూరకే కాదే ఇగో ఈ పరపర అంతా ఇది కానీ ఇక రారా.
మరి నీవే గట్లాగో అగ్గిపెట్టి ఇప్పుడు ఇస్తరాకులు ఉన్నది, అగ్గిపెట్టి అగ్గిపెట్టి అందుకున్నాను.
అవన్నీ కోసిల్లా?
అవి వట్టిగానే అంటుకుంటది.
వద్దన్నావు దుబ్బలేస్తాను.
ఆ పేపర్ కట్టి పెట్టు, వట్టిగానే మంటది.
పెట్టురా కింద పెట్టు.
అది ఉండి సన్న ఉన్నదని అసలు తెలియదు.
అయ్యో కవర్ పెట్టిలేదా? ఈ కవర్ పెట్ట
అయ్యే మంచిగా వండుతుంది.
ఉంటది ఉంటది, ఏం కాదురా.
కవర్ పెట్టద్దు, ఇది ఇది పీల్చుకోవద్దు, కవర్లు పెట్టొద్దు.
ఈ అట్ట పెట్టు, ఇక వాటి అట్ట పెట్టు.
ఏమది ఏదద్దు మండుతుంది.
అయితే మనకు వాటర్ నీట్గా పట్టడం
ఓకే,
కింద పట్టుకుని చాలరా బాడీలో
చల్లుంటాయి అర ఉల్లిగడ్డలు. ఇప్పుడు తెచ్చిన గిన్నెల ఖాళీ గిన్నె సంచి ఎటు పెట్టిండు?
ఏమో అన్ని ఒకదాని వేస్తారు.
ఇట్లా.
కాదల్లా డబ్బు ఉన్నదని అట్లే తెమ్మన్నా.
ఇదేంటిదంటే మసాలా కదా.
ఈడ పెట్టా, దీన్ని కొరుకుంటుంది సందులో. ఇట్లా దీన్ని ఈ చెట్టు కొరికి ఇచ్చి పెట్టి సందులో సందులో.
ఇక్కడ పెడతా,
ఓకే.
ఓకేనా?
గిట్ట రాకపోయినా న్యాచురల్గానే ఉన్నా. చూడమంటే చూస్తుంది మా రానెక్క గట్ట చూడాగు.
వెళ్ళేసి కవర్ కొంచెమే కట్ చేయాలి.
మంట చూస్తుంది.
ఒకటే ఉన్నది కదా,
ఒకటే ఉన్నది. ఇప్పుడు రెచ్చగొచ్చా కదా, ఇక చూడు అది ఏం చెప్తుందో.
మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొస్తుందా?
రంజిత్, మనం కుమరాల పెద్దమ్మ ఇంట్లో కిరాయికున్నాం కదా, రాధ రాధ
ఉన్నామా?
విను విను,
పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏం చేసిండు, ఇంట్లో వండుకున్నాడు.
నాని చూపించబెను నానే మోజు.
పండుకుంటే ఒక కుక్క వచ్చింది. వచ్చి ఆయనకు పెట్టి బేషన్లో అన్నం పెట్టి పెద్దమ్మ తలుపు దగ్గర తీసుకుంటే ఆ కుక్క వచ్చింది, ఆ బేషన్లో అన్నం తిన్నది. లేచిండు, లేచి సరకు కుక్క వచ్చి అన్నం తిన్నది అని చెప్తే ఏం చేసిండు, దాన్ని కట్టబెట్టుకొని పోయి ఇంటి చుట్టూ అటు ఇటు తిప్పి మూడు బట్టల దాకా కొట్టేచ్చిండు.
ఇప్పుడే కదా.
కొట్టేచ్చి మళ్ళీ వండుకున్నాడు ఆయన. మేము ఎవరి ఇళ్ళల్లో వాళ్ళ ఉన్నాం.
ఇక పోయి అది పది కుక్కలు తీసుకొని వచ్చింది.
ఓ ఏడు కుక్కలు పట్టుకొని వచ్చింది.
వామ్మో,
చిన్న కుక్క గల వాళ్ళు ఉన్నది. కడమ కుక్కలన్నీ మనం కిరాయి కొన్ని ఇళ్ళు స్తంభం దాకా, ఇటు మన పోషమ్మ గుడి టెంపుల్
అరే
నేనే పోయి పెడతాను.
రెండిండ్ల దాకా మురుక్కుంటా కుక్కలు
వా లొల్లికి తీసుకొచ్చినాయా?
తీసుకొచ్చినాయి. ఇక భయపడతాండు.
అరే మళ్ళీగా సూరిగా ఎక్కడున్నారు రండ్రా అని
ఎందుకు ఇట్లా కుక్కలు మరుగుతానే రాదక్క, ఏంది కుక్కలు మరుగుతానని వాళ్ళు వీళ్ళు వచ్చి అడిగితే ఇంట్లో ఉన్నాడు ఆయన. ఏం చేసినావు రంకలు మరుగుతానంటే నాకు పెట్టిన కుక్కలు తినేట కొట్టినా అంట. ఎందరు కట్టెలు పట్టుకొని ఉరికినా పోలే ఓ ఓ అని ఒరుడే
దా పోయి
చాలు కదా.
దారలాగా పోసింది.
అవ్వా నానేనంటే తీసుకెళ్ళమంట.
నానే
రానా
తీస్తా.
పొగత్తాంది.
పది రూపాయలు పొగ రాకపోతే ఏమవుతుంది?
మూత పెట్టానాలి అంటే అంత పడ్డదానిలా.
అలా పడుతుంది మరి. ఏం కాదు పడితే
ఇప్పుడేమో
ఇంకా కట్టెల పొయ్యి అంటే గట్లనే అది ఇది కలిపే టేస్ట్ ఉంటుంది.
అన్నీ ఏం కాదు, అదే మంచిది.
వామ్మో నిజంగానే తీసుకొచ్చింది.
దాన్ని దాల్చిన కొడితే మళ్ళీ నేనే.
మనమైనాక కొంచెం చికెన్ వేసి వేస్తాంలే.
అప్పటిదాకా అవి మన బతకనియవు, ఆకలి మీద ఉంటాయి కదా పాపం.
ఒక్కదాన్ని తీసుకొని వచ్చింది వాళ్ళ ఫ్రెండో మరి.
మసిగుడ్డు ఉందా?
అందులో ఉండే సంచిల్నే
అట్లా అట్లా పోయి ఇట్లా పోయి
తెచ్చిన మసిగుడ్డ
ఏది
ఇంకా నేసేటి ఉన్నాయా?
ఉన్నాయి కానీ కొంచెం తీయాలి మంట, ఇది మాడుద్ది మరి. ఆ కట్టకి కట్ట
మంట ఎక్కువైంది.
ఏ కలిపితే ఏం కాదు కానీ
చాలు. ఓకే,
అది కోతుల కోసం సపోర్ట్.
మంట చూపెట్టండి రా దగ్గరికి వస్తే ఉరుకుతుంది.
మూలనే కట్టకాయ.
మరి పైన కాలేసేవరు వెనకకు మూలలు
ఆ పల్లె మీద రాదు, తర్వాత మూత పెట్టుకుందాం. కడుగుతా కొత్తిమీర.
ఇటు తిప్పు అది.
ఏం కాదు.
ఓ వెనకాల నుంచి ఇంకోటి వస్తుంది.
సబ్బు కూడా ఉంది.
ఇంకేమైనా వేసేటి ఇప్పుడే వేస్తారా?
పుదీనా ఇప్పుడే.
బాగా నూనె పోసిన. ఏరా నిన్ను అట్లకెళ్ళొచ్చి
ఉండని అన్నీ.
బాగానే
మసాలా అక్కడ తెప్ప మిన్ను.
ఏ
అవో
తెచ్చిండు కదా ఇప్పుడు ఈ కన్న కవర్ ఏది
ఏమంటావా?
వేసేయి. ఇంకేది అన్నదమ్ములు కలిసి చికెన్ వండుతున్నారు.
తినేటట్టు చేయండి మరి.
మస్తు కలుపుతానారా?
చూద్దాం ఎట్లా చేస్తారు వీళ్ళు.
అప్పంచి కలిపిన గింత కదలదే, కింద
అందరూ వీళ్ళు మంచిగా చెయ్యి గంటే.
మనిషి చెయ్యి,
పడుతుందిరా. మరి పైన పైన గిన్నె అనద్దు, కొంచెం అయితే పడి ఇప్పుడు అది.
కొందరు రాదు.
పట్టుకోరా, లచ్చమ్మని కూడా పిలుస్తారు. లచ్చమ్మ చూస్తాను మనం చేస్తాం.
అన్నదమ్ములు కలిసి వండేది.
పెడతారా కాసేపు తర్వాత
ఎంత మంట ఉండని కలుపుతాంటే మాడదు తెలుసా?
కొత్తిమీర లాస్ట్కే. ఏంటిది?
ఎంత మంటన్నా ఉండని కలుపుతా అంటే మాడదు అంటున్నా.
అవును.
ఏమంటావు అసలు?
గంటతో నన్ను
గడ్డతో అట్లా వేసుకో కొంచెం కొంచెం. మొత్తం కొద్దిగా వేసి కలిపి అంతే. అది కొంచెం కలిపి ఇప్పుడు మొత్తం
ఇలా మస్తు కనబడుతుంది చికెన్ కలర్ఫుల్గా.
ఇది కూడా పెట్టచ్చు మూత.
ఇది పెట్టేయచ్చు మూత
అవసరం లేదు ఊసుడు కానీ ఆవిరికి అదే పోతుంది అలా కానీ కలిపి
కలిపి. ఓ అక్కడ క్లాత్ పెట్టుకో.
ఒక్క నిమిషం,
ఇప్పుడు బాగా అద్దు మంట అడగంటుతుంది. కొంచెం సునీతంగా కొంచెం ఉండాలి.
ఇంకొంచెం చిన్నగా అయితే బాగుండు కదా ముక్కలు.
పెద్ద పెద్ద కొట్టిండు.
అదే ఇంకో తీరు ఉంటుంది, అది ఇంకో తీరు ఉంటుంది.
కూరలు
బొర్లి బొర్లితే కొంచెం ఆవిరి కొంచెం ఉంటుంది. ఓకే,
కొంచెం ఉప్పు అయిపోలేదు కొద్దిగా ఉప్పు
అన్న? మంట తగ్గానా కొంచెం?
ఉండని.
కొంచెం తగ్గాలి
చిన్న పట్టు.
గంటలు రెండు నిమిషాలు చాలా, అదొకటి చాలు.
ఏం చెట్లు చెప్పు మిన్నివి,
తెలుసు.
చెప్పు ఏంటియో.
రెండు.
జండు బొమ్మ, జామాయిల చెట్లు. ఎడిపోతాను ఏడికి ఏడికి ఎందుకు ఎందుకు ఎక్స్పెరిమెంటా?
అక్కడికి ఎక్స్పెరిమెంట్ చేసేది.
ఏ దేని మీద?
तेरी फिक्र मुझे पता।
ఇట్లా పెడతాను ఇక నేను అది ఇత్తాంది పర్సులకి వెళ్ళి.
ఇప్పుడు ఉన్నదా దగ్గర పట్ట మరి?
ఎన్ని ఇత్తాందో అక్కడ మిన్నో అక్కడ
వాళ్ళు ఎట్లా పోతా మరి?
ఇక్కడే
చూసుకొచ్చుకున్నావా
ఇద్దరిని
అవసరం అనిపిస్తుంది కదా మరి.
కొన్ని నాన్న?
చానూరుని ఆంటీ నీళ్ళు చూస్తురు
ఊరినాయా?
మరి అమాస
ఒకసారి.
ఊరుతుంది అంటే మరి కొంచెం
కాంచిలో స్టార్ట్ అంటారు.
టమాటా చారు ఉన్నది మరి.
టమాటా చారు ఉందా?
కొంచెం తట్ల చారుంది.
అవో చాలా పులుసు. ఇగో ఇక ఆంటీ
ఏమది
ఎక్కడి నుంచి వచ్చింది అదంతా?
అద్దద్దు వేసారు పోయాక ఇక
అద్దిగా అది
ఎక్కడి నుంచి వచ్చింది?
ఊరుతుంది చికెన్లా.
ఊరుతుంది దాంట్లో ముక్కలు ఊరుతుంది.
చికెన్లు ఊరుతుంది అట్లా నీళ్ళ ఇది పోసేటట్టు లేదు.
మటన్కి ఏమో పడుతుంది, చికెన్కి ఏమో ఊరుతుంది. లేదు ఒక రెండు సార్లు ఒక ముక్క పక్కకి చూడు,
ముక్కలు కింది మీద చేసిరు.
ఈ గిన్నె
ఎల్ల కలుపు, ఎల్ల కలుపు,
నాను పట్టుకో గట్టిగా.
ఎల్ల కలుపు ఇక
కింది మీదకి మీది కిందికి వేసి మూత పెట్టు, కుత్త కుత్త అంటే ఉడికినట్టే.
ఇక అంతే.
ఒక ముక్క చూసి చూస్తే తెలుస్తుంది మాడది.
ఇప్పుడు మాడను కూడా మాడద్దు తెలుసా, ఎందుకంటే
వాటర్ బాగా వచ్చినాయి.
మళ్ళీ ఇప్పుడు ఉప్పేసిళ్ళు, అందులో నీళ్ళు ఊరుతాయి కదా.
ఫోను పోయింది
పోయిందా?
పట్టుకొని పోయిండు.
ఆల్రెడీ. నేను ఉరికి దొరకబడితే బ్యాగ్ వదిలిపెట్టిండు, ట్రాలీ బ్యాగ్ వదిలిపెట్టిండు, గోడ దునుకుతా అంటే నెట్టేసిన, బోర్లో బొక్కల పడ్డాడు.
స్పోర్ట్స్ బ్యాగ్ కూడా వేసుకున్నాడు. ఇంకా
వాడు ఇంత రాయి పట్టుకున్నాడు నా కోసం వాడు. మళ్ళీ చూడంగానే విసిరేసి ఫోన్ పోయింది. ఫోన్ ఒక్కటి, ఆ ఫోన్ కూడా తెలియదు. ఈ పిల్లలు లేచి అంత చదువుకున్నాక, ఎందుకంటే బ్యాగులు గీగులు కనబడితే కండ్లకు దొరికినాయి, ఫోన్ కనబడదు కదా. నిమ్మలంగా చార్జర్ తీసుకో, చార్జర్ అక్కడనే ఫోన్ పట్టుకొని పోయిండు.
అబ్బా
వాడు పోయినాక తెలిసింది ఫోన్ పోయిందని. కొత్త ఫోన్ పాపం.
కొత్త ఫోన్ అంటే ఆరు నెలలు వాడిండు. అప్పుడు కొన్నప్పుడు అంతకుముందు వీళ్ళ పెద్ద బా
ఒకటి ట్రాలీ బ్యాగు, ఒకటి స్పోర్ట్స్ బ్యాగ్.
అంతకుముందు వీళ్ళ పెద్ద బావతోటి, అదే వీళ్ళ పెద్ద కోళ్ళతోటి తిరుపతి అటు ఇటు పోయినప్పుడు నాకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉండి ముందే చైన్ కొన్నా, దాని కింద పెట్టినా మూడు లగేజ్లకు కలిపి చైన్ వేసిన నేను, ఇంకా అయిపోయింది. వీళ్ళ అక్కోళ్ళు ట్రాలీ కొన్నారు, అది పైన పెట్టిళ్ళు, పైన స్లీపర్ది ఉంటుంది కదా, ఆ పైన పెట్టిళ్ళు.
అదే
మెల్లగా గుంజిండు, ఫస్ట్ అది బయట పెట్టుకొని వచ్చిండు. వీల్ చే వీల్ది ఇట్లా గుంజుకపోయి ఉంటుంది కదా, అది
అదే అదే.
అది ప
మెల్లగా తీసిండు, తీసుకుపోయి బయట పెట్టిండు. బయట పెట్టి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కి వచ్చిండు. బ్యాగ్ ఉన్నది బ్యాగ్ వేసుకున్నాడు, అయిపోయింది. అటు ఇటు చూసిండు, ఫోన్ తీసింది మనకు తెలియదు. ఫోన్ అయితే జేబులో వేసుకున్నాడు. ఫోన్కే చార్జర్ తీసుకోవాలనుకున్నాడేమో మరి వాడు చార్జర్ లేకుండా పోవచ్చు కదా, వాడు దొరికింది ఎక్కడ అంటే చార్జర్ దగ్గర.
వాడు
చార్జర్ ఇట్లా ఇట్లా తీసిండు, తీయంగానే అలాకెళ్ళి తీస్తే సౌండ్ వస్తుంది కదా, దానికెళ్ళి తీయంగానే టిక్ అని సౌండ్ వస్తుంది. ఎవడరా బాబు అని ఇటు తిరిగినోని నేను ఇట్లా చూసిన, ఏ కిస్కా చార్జరు అమారా అనగానే వాడు ఇట్లా ఇట్లా సెట్ అయింది, అర్థమైపోయింది దొంగ అని. వేలు మనం దునకంగానే, ఎందుకంటే నేను దునికే నేను ఇక గలీ అంటే హిందీలో బూతులు తిట్టుకుంటే ఇట్లా ఉరుకుతా అంటే డబేలు మన సౌండ్ వస్తుంది కదా, ట్రైన్ పైన నుంచి దునికినా నేను, పైన సీట్లు ఉంటాయి కదా అటు సైడ్, ఇట్టి కాకుండా ఇటు ఆపోజిట్ ఉంటాయి చూసిన సింగిల్ వాటి పైన.
ఘోరంగా భయమైంది. ఈయన ఒర్రుడుకు అందరు లేచి కూర్చున్నారు.
నేను అల్ల సైడ్ తిరిగిన, అంత స్వీపర్ క్లాస్ అది ఏసీ అంటే మనకు చెద్దలు గిద్దలు ఇస్తారు కనుక అమ్మగా అన్నారు వీళ్ళు చలికి చిమ్మని చీకటి. మళ్ళా అన్నీ దొరికినాయి, ఫోన్ పోయింది.
చిమ్మ ఆ టైంలో
దానికి పోలీసులు రెండు గంటలు స్టోరీ. మళ్ళీ దిగినాక ఆడ కంప్లైంట్ రాసి ఇచ్చాడు, దొరకలే కానీ మొత్తాన్ని గయా.
ఫోన్ దొరకలేక అంతే పోయినట్టే.
సీలు ఆ కొత్తిమీర పడతారా
ఆ గంటలు కూడా పట్టుకరా కడిగిత్తా
చూడు. ఇది ఉంచమంటావా?
ఖాళీగా దించేస్తే
కొత్తిమీర వేసినాక ఉంచచ్చు కదా కొంతసేపు.
కొద్దిసేపు వేడికి అది.
వేడికే దగ్గర
కలపద్దా?
ఓకే కలిపిగా
ఒకసారి కలపాలి, ఒకసారి కలపాలి.
కలపడానికి మళ్ళీ
అన్నము. ఇగో మా లచ్చక్క
ఆ.
ఆమె చేయబట్టి ఇప్పుడు వనభోజనానికి వచ్చినాం. ఇంకా కొంచెం పెట్టేసుకొని మంచిగా కూర్చోాలి రౌండ్గా. ఆ ఆంటీ ఫోటో దిగుతుంది తినేటప్పుడు కూడా. ఏది అది వేసుకుంటా మనిషి ఇంత కానీ కొంచెం పెడతా కానీ ఇంట్లో ఒక ముక్కేసి పెడతా.
వేసిన కట్టెల పొయ్యి మీదనా
నువ్వే వండినావు, ఎట్లున్నదో చెప్పు.
వండలే కలిపిన, కలిపితే ఏముండదు కానీ కొద్దిగా ఉప్పు పడుతుంది,
అవునా?
ఉప్పు పడుతుంది కావచ్చు ఎవరైనా తిన్నోళ్ళు చెప్తే. కానీ టేస్ట్ మాత్రం మస్తుంది మొత్తానికి.
ఉమ్, మొత్తానికి
వంట సూపర్.
తప్పకుండా.
ఉప్పు వేసుకోవాలి గ్లాసులు ఉన్నది.
ఉప్పు కావాలన్నా వేసుకోవాలి, తీసుకోరా గ్లాస్.
అరే అల్లనే కొంచెం అల్లేసి కలబెట్టు.
మంచిగా
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
మంచిగా ఒక గట్టి నిద్ర ఎక్కి అరగంట గంట నిద్ర తీసినామంటే సగం దూరం పోయినట్టే.
ఉమ్, అవును.
ఒకరి మీద ఒకరు పడుకోండి అంటే ఒరగండి అని.
ఉమ్.
నాని సాయికి పీకులు కావాలి ఎవరికన్నా? అట్లా కదా.
లేకున్నా మనకు నడుస్తుంది. అది లేకపోతే ఇది తీసుకో, పట్టి పెట్టిన బరువు ఉంటుంది రెండు లీటర్లు ఇది అటు ఇయ్య.
ఒక బుక్ నువ్వు ఒక బుక్క తిని చూస్తే నేనే ఇస్తావు. మెల్లగా మెల్లగా. ఏమైంది?
ఏం కాలే.
తరం పడ్డదా? పోయాలి రామ్మ.
ఉప్పు వేసుకుంటా.
పచ్చి పులుసు కాంబినేషన్ బాగున్నది.
టమాటా చారు.
టమాటా చారా?
బాగుందా?
ఏయ్ ఏయ్ ఏయ్, ఆ, ఇంకా ఇంకా తీసుకోండి తీసుకోండి.
అదే ఆమె
చూపెట్టరా, అది కూడా తీరా. కోత వచ్చింది చూస్తా, తీసినావా? అరే తీయలే.
అందరి ఇళ్ళల్లో కొంచెం బాగా కోతులు వచ్చింది.
మళ్ళీ వస్తాను ఈ కోతలు.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఇంకా చిన్నది వచ్చింది.
ఇవి వస్తూనే ఉంటాయి ఇక.
ఇంకోటి ఇంకోటి వచ్చింది.
ఇక తర్వాత ఆగం కాకు నీకే.
అబ్బా, ఇక్కడ అన్నం పెట్టాక నువ్వు చెప్పిన మాట వింటావు అనుకున్నావా?
వింటేరా ఇవి వింటాయి.
అట్లా చూడు దాన్ని.
వాస్తవంగా వింటాయి ఇవి.
వీళ్ళు గిల్లు పెట్టుకుని
ఏ దాని ఇస్తే నాకు పక్కకు అనుకుంటాను దాని దగ్గరికి.
తీరా దాన్ని.
అమ్మో జరుగు మీరు.
ఇప్పుడు చేస్తాం చికెన్.
తినేటోళ్ళు తినండి, డిస్టర్బ్ చేస్తే అవి.
నన్ను ఇట్లా బా ఈగల్ సౌండా?
ఇదే.
అయ్యప్ప పడి పూజ కాడ కోత వచ్చి అన్నం తింటే పెరుగన్నం తినిపిస్తే పెట్టలేదు అలా చూపెడతాం టీవీలో.
ఏంటి అబ్బా రెడీ?
రాని ఇంకా రాని ఏమన్నా.
అరే తిననీయమన్నా, రాని అంటే ప్లేట్లు గుంజుకొని పోతే
అయిపోతే ఉన్నా అని.
ఓ ఎవరికి రైస్?
అవి గడ్డలు పట్టుకొని తింటాను.
గడ్డలే చేయగట్ల.
మరి తినిపిస్తావా?
ఏ కాదు బా.
ఏ నీళ్ళు గుంటారా ధర బిడ్డ?
ఒకరికైతే మళ్ళీ ఒకతే ఆగమాగం.
ఆగు ఒక్క నిమిషం, దాన్ని పొడి పొడి చేయి.
అయ్యో కుక్క వచ్చింది.
పొడి పొడి చేయదాన్ని.
పొడి పొడి వద్దు, గడ్డలు ఇట్లా పట్టుకొని తింటాంది కదా, పొడి పొడి తినత్తలేదు దానికి.
పొడి పొడి అయితే
బాగా అట్లా నాడు. ఏమనవు ఏమనవు, నేను చెప్తాను కదా.
నన్ను బీక్తే.
అరే నువ్వు నడు ముందు.
తలుసుకో.
ముందు రైట్ రా, నేను కూడా ఉన్నా కదా. పెట్టు, ఆడబెట్టు, గీడబెట్టు, పెట్టు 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 సీలు. అరే పెట్టు, అదే వస్తుంది. దా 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 అయిపోయా దా. అరే ఇది డాన్ ఉన్నట్టున్నది, ఎవరిని రాణిస్తలేదు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది,
ఇంకో ఇస్తారు అసలు ఇప్పుడే వాటికి.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది. అంటే అది బెదిరించింది కదా.
ప్లీజ్ ఒకటి తీసుకో.
వేరే వాటిని తిననిస్తలేదు.
కాదు, ఒకటి తీసుకోవాలి.
తీసుకుంటాంది నీ వేరే వాటిని అస్సలు మొత్తం దీనికి.
అవి చూసినావా? ఏది ముట్టుకొనిస్తలేదు తీరా. అది ఏమంటలేదు, నీకు అర్థమైందా? పెట్టినా దీని భయానికి పోయి తింటలేదు.
పాపం కొంచెం నాకు అంకుల్ నాకు కొంచెం పెట్టవా అంటాను.
మళ్ళీ ఇదే ఉన్నది, దీన్ని నిలబడి దాన్ని పెట్టాలి.
అరే గంత దూరం.
ఇగో అది అటు పోగానే
ఇవి మంచి పని చేసినాయి. అది అటు పోగానే ఇటు వచ్చి తింటాను.
ఇగో కానీ తీ, కానీ. ఎంత కూర
తక్కువది కాదు.
ఇప్పుడు వేసుకుంటారు చూడు మీరు, నేను అటు పోగానే ఇటు తింటారా మీరు? వాళ్ళు నన్ను చూసి పెట్టిల్లే. ఏయ్! నువ్వు ఏ, ఇప్పుడు వద్దా నా వీళ్ళని తిన సంగతి చెప్తా కానీ ఎంత భయపెట్టిస్తాను. చేతికిచ్చిరా. అరే రాన్న రాన్న, ఇది వస్తుంది. ఏ వద్దు వద్దు, వాటికి పెట్టద్దని కాన్సెప్ట్ కావచ్చు.
వేరే వాటికి ఏ వేటికి పెట్టద్దు, దీనికి ఒక్కదానికే పెట్టాలన్నట్టు.
దా.
ఆపుతా అనుకో. అది పెట్టరా.
అయ్యో నీ భయం
దాని ఇంకోటి అన్న.
ఇది పెట్టరా కింద.
ఏ నాన్ వెజ్ తినేదన్నా అది.
అన్నం పెట్టరా కిందంట.
ఆ? అన్నమా?
అన్నం
నాన్ వెజ్ పెట్టమంటున్నా.
ఏక
అది సగం సగం పెట్టు.
ఏ ప్లేట్లు అద్దిగా, ప్లేట్లు పోతానే వేస్ట్.
పెట్టే ప్లేట్లు పెట్టకురా.
ప్లేట్లు కాదు, తీసుకుపోయి ఆడ పెడుతుంది అది ఏమన్నది.
చేతితో పెట్టు.
ఉమ్, తీ, మా వదినకి.
తిననీకి రాదు.
ఉమ్, రెండు చేతులతో.
అలా తీసుకుపోయింది. దీని దవడలు చూడు. ఇంత అయింది.
ఈ పొట్టిదాన్ని పెట్టు.
ఆ, పొట్టిదానికి పొట్టిదానికి పొట్టిదానికి.
అరే అది చూడు, మళ్ళీ ఇది తీసుకోవడానికి వస్తాను.
పొట్టి అంటే ఏంది?
దాని మీద
అది అది
ఇస్తారులు ఉంటే చెక్క మీద పెడతాంది ఈమె.
ఎక్కింది ఎక్కిందా?
దా దా.
గిట్టు పెట్టరా.
ఓ దగ్గరకు వచ్చింది.
ఉరుకు అట్లా అట్లా తినిపించాలి. తింటే
ఇసుక కూడా తింటుందా అది?
పోతున్నావు కట్టవాడుకుంటే వేగి మనం మన వాళ్ళు అవుతుంది.
మూతి నీళ్ళు కాదు.
ఇట్లా కళ్ళు మూసి ఇట్లా వంట ఇక.
కళ్ళు తెడిచి కళ్ళు తెడిచిమంటాయి. అత్తడు మనం బస్ బస్ వాడు
అసలు కోతులు ఇలా చేస్తాయి అనుకోలేదు.
అంటే ఏంటి?
అయ్యో తోమే అని నీళ్లు లేవనుకుంటా, కొన్ని నీళ్లు కావాలి మనకు.
కాలనీ కింగ్.
లేకుంటే అన్ని సంచులే.
ఆ, ఇప్పుడు కడుపు సరిగా అవ్వదని అంటే ఇక
అన్ని సంచులే.
అవన్నీ ఇట్లా ఇట్లా లోతాలు.
అమ్మ ఇంటికాడ తోముతున్నా.
నేను దోమ అనలే నాన్న, అల్ల వేసింది ఇప్పుడు.
కాదు. ఇలా సామాన్లు ఎత్తారా?
పొద్దునంత ఉన్నది ఉన్నది
అన్నం ఉండేదా బయట?
ఏదన్నా పెడితే మరి పోంగా ఇంకెన్ని లేకుంటే పోయి ఇప్పుడు ఏమైందో బాటిల్ ఆ?
పెడితే నాకు కావాలి.
తినమది
ఆ? పెడతానంటాను, మళ్ళీ ఏం చేయాలంట? పెట్రోల్ దానికి ఇంకేంది?
అంటే ఇలా మొత్తం గుమ్మడి.
ఆ, చెయ్యిగా ఏం చేసుకుంటా కొంటది అంటాను కదా.
కుమ్మరి ఇట్లా ఇది పట్టుకో.
నీళ్ళు లేకుంటే చేసి
ఏం లేదు, చికెన్ ఇట్లా అయిపోయింది కదా.
లేదు లేదు.
ఇప్పుడు నేను ఎట్లా వేయాలి ఎరువు ప్రకృతికి?
బ్రాండెడ్ చికెన్ వాసన చేస్తుంది అది బయటనే కదా అసలు.
తెల్లన తింటలేదు.
చికెన్ అయితే తింటది, వాసన వస్తలేదు అది.
ఫెసిలిటీ కూడా ఉందా అంటాడు చిరంజీవి. మస్తు అనిపిత్తది.
అవును. మస్తు జోక్ సూపర్.
వీడు బైక్ బైక్ గురించి మాకు వీడు వస్తాడు, వీళ్ళు
ఆ వీళ్ళ బైక్ మీద పోకుండా తాగొచ్చు అని అంటారు. ఏంది పోకుండా తాగొచ్చా అంటే లాటిన్ పోకుండా
వీడు వాడు చెప్పేది వేరు, వీడికి అర్థమయ్యేది.
ఎవరు యాంగిల్?
తినాలి. అది అది- అది చూడు.
అయ్యో
ఏం పిచ్చండి ఇది?
మంచిగా అయిందా?
మెదడు మెదడు దగ్గర అంటుంది దానికి. కోతి మెదడు కోతి.
అప్పుడే ఇస్త్రగలాడుకోపోతుంది.
దవడలు తెగుతాయి.
ఏ రెండు రోజులు అయింది నాకు జరుగుతుంది.
దవడలు పికిలి పోయేటట్టు.
ఎట్లా అనుకున్నా చూసినా, ఆ పిల్లలు సూది పెడతారు అలాగే డస్ట్బిన్ అది తీసుకుంటుంది అది ఇట్లా దొరుకుతుంది తింటుంది.
కాంపిటీషన్ పెట్టినట్టే తింటాను.
రేపు కూడా తినచ్చు. ఇదే ఉండి ఈయనే ఉంటారు కదా మీరు. కదా?
ఉమ్, అగో, ఎట్లా తింటాను? అయ్యా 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 అయ్యా.
సరే సరే.
ఏ తినని పాపం.
సరిపోయింది అందుకే.
బాయ్.
చాకున్నది ఉన్నాయి కదా, ముక్క ముక్కలు చేస్తే మంచిది.
దేనికి?
ఇరవై రూపాయలు కొన్న గేగులు వాళ్ళకి పోయి ఫోన్ చేస్తే
గేగులు.
ఎట్లున్నా మెన్ను?
బాగుంటుంది, పిండి పిండి.
ఇదే ఫస్ట్ అన్ను తినుడు.
ఉడకబెట్టింది.
గేగు గేగు.
కాలువ నిప్పులు కాలుతే మంచిది.
చలో చలో చలో.
ముందర కోతులను తింటాయి, వాళ్ళు తింటలేరు తీ.
అయిపోయిందా?
వచ్చిండు మా పోయిండు.
అది గేగు.
ఏ వద్దు నాకు, ఫోన్ నీరు. నేను అద్దం
ముక్కలు చేసి కోతులు
నేను ఎత్తగాని కూర్చొని.
అది కావాలి, నిద్రపోతా ప్లీజ్.
ఏమైతుంది?
బాటిల్ పట్టుకొని పెట్టకద్దు.
సరే.
ఏ
ఎట్లుంది చిట్టి? ఓయ్ అయ్యో.
పడుతుందా?
ఎట్లున్నది గేగు? సిగ్గైతుంది.
మాట్లాడది.
ఎట్లున్నదంటే అటు తిరుగుతుంది.
మాట్లాడి సిద్ధ అవుతుంది. వదిన మరదలు.
నేనేమన్నా పెళ్లి చూపులకు
మాట్లాడు.
హాయ్ చెప్పే, యూట్యూబ్ ఛానల్ చూడు ఎట్లా.
కోతులకు కోతులకు ముక్కలు ముక్కలు చేస్తాను.
కోతులు తింటాయి అవి?
ఆ, తింటాయి.
కోతుల కోసమే కొన్నారా ఇరవై రూపాయలు ఇచ్చి?
మొత్తమా?
ఆ.
పని అప్పుడే ఉందాం అనుకున్నా కానీ
సామాన్యాన్ని వేడియా లోపలికి.
మన లేటు.
మనదే లేట్, ఆయన వెయిటింగ్ డ్రైవర్.
తండ్రికి ఎక్కువ నేను మీకు చేసుకొని వస్తాను.
ఏ చేప.
అప్లోడ్ చేయాలా?
నువ్వు ఎప్పుడు తినలేదు కదా?
రేపు తిన్నా చేసేది.
చాలా మంచిది, బాగా తింటారు.
మస్తు ఫైబర్ ఫుల్.
ఆ, ఒక కట్ట తెప్పించుకో.